తమ్మా మీ పేరేంటి?
కాంతమ్మండి.
కాంతమ్మా.
ఇసుపేట కాంతమ్మండి.
అవునా, నువ్వు ఒక్కరితో ఉంటావా ఇక్కడ?
ఒక్కదాన్ని.
ఏ ఎందుకని?
కొడుకు ఆయన కూడా చచ్చిపోయారండి.
కొడుకులు పిల్లలు ఉన్నారా మీకు?
ఉండి చచ్చిపోయారు.
ఎంతకాలం అయింది?
పదేళ్ళు అవుతుంది.
పదేళ్ళు అవుతుంది. ఎందుకలా వంగిపోతున్నారు?
ఇలాగ ఇలా ఇలాగ అయిపోతానండి, ఇలా పడిపోతాను.
అలవాటు అయిపోయిందా? ఎందుకలా పడిపోతావా?
ఈ కాలు ఈ చెయ్య అసలు బలం లేదండి.
అవునా, మరి బలం లేని వైపు ఇంకా బరువు ఎందుకు పడుతున్నావు మరి?
అలాగే ఉండిపోతానండి.
అలా ఉండకూడదు మరి, బలం లేని చేయి వైపు అసలు ఉండకూడదు కదా. ఇటు పక్క ఉండు. ఓకే, సపోర్ట్ పెట్టుకో కొంచెం అలాగా, అలా సపోర్ట్ ఉంచుకో పని. కానీ పిల్లాడు చనిపోయి పదేళ్ళు అయిందా? ఎంత వయసు అప్పుడు చనిపోయాడమ్మా మీ అబ్బాయి?
ఏమండి మరి నాకు
పెళ్ళి అయిందా మీ అబ్బాయికి? పెళ్ళి అయిందా? పెద్దోడే అయితే.
రెండు రెండు పెళ్ళిళ్ళు అయ్యాయి.
మీ అబ్బాయికి రెండు పెళ్ళిళ్ళు అయినాయి. ఎందుకు రెండు పెళ్ళిళ్ళు?
తిరగలేక మా అబ్బాయి తాగేసి వచ్చి అలాగ ఇలాగంటే వాళ్ళు వెళ్ళిపోయారు.
ఎవరికి? మరి రెండో భార్య?
రెండో భార్య అలాగే వెళ్ళిపోయింది, వాళ్ళ అమ్మ తీసుకుపోయిందండి.
పిల్లలు ఉన్నారా మరి మీ అబ్బాయికి?
లే లేరండి.
పిల్లలు ఫస్ట్ ఆవిడకి కూడా పిల్లలు లేరా?
ఫస్ట్ ఆవిడకు పిల్లండి, ఆ పిల్లని తీసుకుని వెళ్ళిపోయింది.
ఎప్పుడైనా వస్తారా ఇక్కడికి?
రారండి.
మీకు ఇది సొంత జాగవా అమ్మా మీకు ఇది?
కాదండి, గవర్నమెంట్ కాదు.
గవర్నమెంట్ జాగా వల్ల మీరు ఇలా సెట్ చేసుకున్నారా? అవునా. మీకు ఇల్లు లేదా?
ఇల్లు లేదండి.
మీ ఆయన కొడుకు ఉండేటప్పుడు కూడా మీకు అంటే సొంతంగా మామూలుగా
ఇక్కడ కాదండి, సంస్కృతం అండి, సంస్కృతం అండి మాది, మా అమ్మగారిది ఈ ఊరు.
మీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసారా మీరు? అక్కడ ఉందా మరి మీకు సొంత ఇల్లు?
ఎక్కడండి?
మీ ఊరు, మీ అత్త వాళ్ళ ఊర్లో?
అక్కడ ఉండేదండి. మరి మరి అతను ఏం చేసుకున్నాడో చచ్చిపోయాడు. ఇక మా మేము లేను, నేను లేను.
అదేంటి చనిపోయినప్పుడు మీరు లేరా?
మళ్ళీ ఇంకో పెళ్ళి చేసుకున్నాడండి.
నిన్ను వదిలేశాడా? నీకు కొడుకు పుట్టాక మీ ఆయన నిన్ను వదిలేశారు.
వదిలేసాడండి పిల్ల పిల్లడితోటి.
అయ్యయ్యో,
ఆ పిల్లోడినేమో నేను ఇవ్వను అని నేను దెబ్బలాడి తీసి తెచ్చేసుకున్నాను.
ఆ కొడుకు కూడా లేడు, ఒక్కరితో ఉంటున్నావు.
లేడండి, ఒక్కదాన్నే ఉంటున్నానండి.
పెన్షన్ వస్తుందమ్మా మీకు?
ఇస్తారండి.
ఈ రోడ్డు మీద ఉంటున్నావు అయితే. మరి
ఈ రోడ్డు మీద ఉంటున్నానండి.
వంటది చేసుకుంటావమ్మా?
చేసుకుంటానండి, అలాగే చేసుకుంటాను.
ఒక చేతితోనే అలా చేసుకుంటూ ఉంటా చేసుకుంటా.
ఒక చేతితోటే చేసుకుంటానండి.
ఇంకా నీకు అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు ఎవరు లేరమ్మా?
ఉన్నారండి, వాళ్ళు అమ్ముతున్నారండి.
నిన్ను పలకరిస్తారు?
ఇక ఎందుకుండి తీసి పడేసినట్టు తీసి పడేశారండి నన్ను.
ఏ ఎందుకని అలాగా?
అలాగే ఇంకా ఎంత మానం చూస్తారా మరి? పది పదేళ్ళు పైన అయిపోయిందండి ఈ చెయ్య కాలు పడిపోయి.
మామూలుగా చూస్తూ ఉండేవాళ్ళ బాగుండేటప్పుడు? రావటం వెళ్ళటం అలా జరిగేదా?
వాళ్ళ ఇంటికి మేము, మా ఇంటికి వాళ్ళు వచ్చేవారండి. ఇక మా ఆయన ఇప్పుడు చచ్చిపోయాడు, అప్పుడు వాళ్ళు వదిలేశారు, నేను వదిలేసాను. నేను ఎక్కడికి వెళ్ళలేను కదండి. ఇక్కడి నుంచి కాలు అడుగైన అవుతుంది. ఆయమ్మ ఆయమ్మ వచ్చి పలకరించి అంటారండి.
అమ్మ నీకు చీరలు ఉన్నాయా? బట్టలు ఉన్నాయా?
అయ్యో అయ్యో ఉన్నాయండి.
మీరు డబ్బులు ఇవ్వండి అమ్మ, చీర ఇచ్చింది, మీరు డబ్బులు ఇవ్వండి ఖర్చులకి. నువ్వు మరి నువ్వు ఇప్పుడు ఏ అన్నం తింది అమ్మ? పెరుగన్నం తిందా?
పెరుగేసి తిందమ్మా, ఉట్టి గంజి.
పెరిగేనా? ఒకటి గంజి అన్నం తిన్నావు.
తెచ్చుకుంటా,
తీసుకో, డబ్బులు తీసుకో.
డబ్బులు అంటే
స్తోత్రం స్తోత్రం.
మూడు వేలు.
అయ్యా.
నవ్వుతూ ఉండు. నేను మొత్తం నీ లైఫ్ నేను సెర్చ్ చేయకపోయినా కనీసం ఏదో నాకు వచ్చినంత వరకు నేను వచ్చి నీకు ఇచ్చాను, సరేనా? మనవరాలు లాంటి దాన్ని
నాయమ్మ నాయమ్మ నాయమ్మ
నీకు నేను మనవరాలు లాంటి దాన్ని, అందుకనే నేను కూడా ఎక్కడో రుణపడి ఉన్నాను మీలాంటి వాళ్ళందరికీ, అందుకే వచ్చి చేస్తున్నాను.